వైసీపీ అధికార ప్రతినిధి వేణుగోపాల్ గారు ఉన్నారు. వేణుగోపాల్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Sir good afternoon
Venugopal Venugopal గారు, నిన్న సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా ఆ సభలో నిన్న మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ హత్య రాజకీయాలు ఎవరైతే చేశారో వాళ్ళని వెనకేసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు అన్నారు. ఇంతకీ ఆయన ఎవరిని వెనకేసుకొస్తున్నారు? దస్తగిరిని వెనకేసుకొస్తున్నారా, లేదు అంటే అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తున్నారా? ఎవరు ఎవరిని వెనకేసుకొస్తున్నారని అడుగుతున్నారు. అదేవిధంగా విజయమ్మ గారు మరి మాట్లాడేటప్పుడు అంతకుముందు అవకాశం ఇవ్వండి నా కొడుకు అని చెప్పారు, నేను ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. బాబాయ్కి ఏదైతే జరిగిందో మరి తల్లికి కూడా అదే జరుగుద్దని కంగారు పడి వచ్చారని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి. దీన్ని ఎలా చూస్తారు మీరు?
సార్ మీ పేరు సార్?
లక్ష్మీ నాగ్ అండి, Lakshmi Nag
Lakshminath sir.
Nag Nag yeah
Lakshminath గారు, Lakshminath
Nag N A G Nag yeah
N A G Lakshminath గారు,
sir.
మీకు అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాస్ చౌదరి గారికి, janasena నాయకురాలు shiva parvati గారికి, amma news ప్రేక్షకులందరికీ నమస్కారము. సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, సార్ రిపీట్ వాయిస్ రిపీట్ అవుతుంది సార్.
పర్లే, మాకు క్లారిటీగా వినపడుతుంది, ప్లీజ్ కంటిన్యూ సార్, మీరు చెప్పండి. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే సరిపోతుంది, మీరు చెప్పండి కంటిన్యూగా, పర్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సిద్ధం సభలు జరపడం జరిగింది. ఏదైతే రాష్ట్రంలో రాయలసీమలో కానీ, ఉత్తరాంధ్రలో కానీ, కోస్తాలో కానీ, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కానీ నాలుగు సిద్ధం సభలు జరుపుతూ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ యొక్క ఎన్నికలు ఒప్పుకోవడానికి ఈరోజు దిశ దశ నిర్ణయిస్తూ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బస్సు యాత్ర ద్వారా ఈ ఇరవై ఒక పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఈరోజు సిద్ధం సభ, మేము సిద్ధం అనే సభ ద్వారా, బస్సు యాత్ర ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఏదైతే ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారిపై ఎట్ట కుట్రలు కుతంత్రాలతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేయకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడ్డుకోవాలనే ప్రయత్నంతో ఈరోజు ఏదైతే వివేకానంద రెడ్డి హత్యో, లేకపోతే సంక్షేమం ఇలేదనో, లేదా అభివృద్ధి లేదనో, లేదా సంక్షేమం ఇస్తే శ్రీలంక అయిపోతుందనో, జింబాబ్వే అయిపోతుందనో, కేసరి అయిపోతుందనో, ఇట్లా రకరకాలుగా విమర్శలు చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నాం, ఆయన పైన తప్పుడు కేసులు పెట్టించి లక్ష కోట్ల అవినీతి పరులు అన్నాడు, లక్ష కోట్ల అవినీతి చేశాడని కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరు కుట్రపూరితంగా ఎర్రంనాయుడు, శంకర్రావు ఇద్దరు కలిసి ఇంప్లీడ్ పిటిషన్ చేసి కేసులు పెట్టించి బెయిల్ రాకుండా పదహారేళ్లు కట్టడి చేయడం జరిగింది. ఆ తర్వాత బయట వచ్చి పద్దెనిమిది సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాజీనామా చేసి పద్దెనిమిది సీట్లు గెలవడం జరిగింది. ఆ తర్వాత ప్రతిపక్ష పాత్ర పోషించడం జరిగింది. ఆ రోజు కూడా ఈ మూడు రాజకీయ పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిపై అన్ని ఒక ఆరోపణలు చేశాయి. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు, జగన్మోహన్ రెడ్డి గారు పెద్దలంటే గౌరవించడు, అది ఇది అని రకరకాల. కానీ రాష్ట్ర ప్రజలు ఎక్కడ నమ్మలేదు. ఆ రోజు పద్దెనిమిది సీట్లు నిలబడితే పద్దెనిమిది సీట్లు గెలిపించారు. అదే విధంగా వీళ్ళు ప్రతిపక్షాలంతా ఒకటే, మేము ఒకటే అయితే వన్ పాయింట్ టూ పర్సెంట్ ఓటుతో మాకన్నా ఆధిక్యతతో గెలవడం జరిగింది. ప్రధాన ప్రతిపక్ష పాత్ర జగన్మోహన్ రెడ్డి గారికి అరవై ఏడు సీట్లు తేవడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళు అదే విమర్శలు చేస్తున్నారు. పవన్ ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్యను లేదా అవినీతను లేదా అక్రమాలను రకరకాలుగా విమర్శిస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు ఎక్కడ నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు గత పది సంవత్సరాలుగా విమర్శిస్తున్నదే కదా రిపీట్ చెప్తున్నారు, కొత్త విషయం ఏం చెప్పడం లే. ఆ రోజు ఏదైతే ఆరోపణలు చేశారో ఇప్పుడు అదే ఆరోపణలు కంటిన్యూ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున నూట యాభై ఒక సీట్లు, అదే విధంగా దాదాపు యాభై ఒక యాభై ఒక పర్సెంట్ ఓట్లతో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడం జరిగింది. మళ్ళీ దాన్నే కంటిన్యూ చేస్తూ వస్తున్నారు కాబట్టి ఆ విమర్శలన్నీ ప్రతిపక్షాలు చేసిన విమర్శలు ఈ రోజు ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు ఏదో ఒక విధంగా అధికారం రావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేదవాడి పక్కన నిలబడి ఈ రోజు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి సంక్షేమం ఇస్తూ వాళ్ళకి భూమి ఇస్తూ చేస్తుంటే వీళ్ళు అడ్డుకునే ప్రయత్నం తప్ప ఎక్కడ కానీ పేదవాడికి భూమి ఇవ్వాలనో లేదా పేదవాడికి ఇవ్వాలని చెప్పి వీళ్ళు ఎక్కడ కొట్టాడేది లేదు. గత ప్రభుత్వంలో వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి ఏడ్చింది లేదు. అందుకే ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం, ఈరోజు వివేకానంద రెడ్డి హత్యో లేదా ఇంకొకటో ఇంకొకటో చెప్పే ముందు వీళ్ళు చెప్పే మాట రాష్ట్ర ప్రజలు నమ్ముతా ఉన్నారు అనుకుంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు అంత విజ్ఞత లేని వ్యక్తులు కాదు. ఎందుకంటే వీళ్ళు కుట్రలు కుతంత్రాలు గతంలో చూసాం. మామకు వెన్నుపోటు, మళ్ళీ పార్టీలతో పొత్తులు పెట్టుకొని ఆ పార్టీలకి వెన్నుపోట్లు, ఇట్లా రకరకాలుగా వాళ్ళని వాడుకోవడము, అవసరం తర్వాత వాళ్ళకు వెన్నుపోటు పడడము, ఇవంతా గతంలో చూస్తూ వచ్చాం. దాన్ని వీళ్ళు ఇప్పుడే కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదని రాష్ట్ర ప్రజలు మీకు తెలియజేస్తున్నాను. లక్ష్మణ్ జీ గారు,
జరిగిన మాట వాస్తవం. దాన్ని విజయసాయి రెడ్డి గారు మీడియాని అడ్రస్ చేసే సమయంలో అది గుండెపోటు వచ్చింది అని ఎలా చెప్పగలుగుతారండి అంత పెద్ద స్థాయిలో ఉన్న విజయసాయి రెడ్డి గారు? ఆ తర్వాత హత్య జరిగింది కదా, ఎవరు హత్య చేశారు, ఎవరు హత్య చేయించారు అనేది ఆల్రెడీ కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఇలాంటి సమయంలో ఎవరు హత్య చేస్తున్నారంటారు, ఎవరు చేపించారు, ఎవరిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆ వ్యాఖ్యలు చేశారు?
ఈ రోజు ఏదైతే సీఎం రమేష్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకులు అతి ముఖ్యుడు, అదే విధంగా సునీత ఏదైతే వివేకానంద రెడ్డి బామర్ది సీఎం రమేష్ దగ్గర పనిచేస్తున్నారు. అదే విధంగా ఆయనకి అనుచరుడుగా ఉన్నాడు. అదేవిధంగా ఏదైతే సునీత భర్త, సునీత మేనమామ వీళ్ళందరూ కలిపి చెప్పిన మాటలే అవినాష్ రెడ్డికి కానీ లేదా విజయసాయి రెడ్డికి కానీ ఇంకొకరికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు చూసి ఏదైతే బయట ఇన్ఫర్మేషన్ చేశారో ఆ ఇన్ఫర్మేషన్ పెట్టే పార్టీ కాదు మీడియా ముందు మాట్లాడడం జరిగిందే కానీ ఈ విధంగా హార్ట్ అటాక్ వచ్చిందనో లేదా ఇంకోటి వచ్చిందనో ఇంకోటి వచ్చిందనే కానీ ఇక్కడ ఎక్కడా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కానీ ఎక్కడ లేదు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది. ఆ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ఆ కేసును దర్యాప్తు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులోనే ఆ రోజు ఏదైతే హత్య
సంబంధం ఏమీ లేదంటారా?
వినండి వినండి సార్, ఆ హత్యకి ఏదైతే ఉపయోగించిన ఆయుధాలని వాటిని అంతా ఏ విధంగా ఆ కనుమరుగు చేయడం జరిగింది. ఈ రోజు ఆ ఎవరైతే స్వయంగా హత్య చేసిన దస్తగిరినే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా విచ్చలవిడిగా రౌడీజం చేస్తూ అందరిపైన దౌర్జన్యం చేస్తూ ఈ రోజు ఆ ప్రాంతంలో తిరుగుతా ఉంటే ఏ విధంగా వాడికి మద్దతు పెరుగుతా ఉందో రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు. స్వయాన ఎవరైతే నరికి చంపిన వ్యక్తే ఈ రోజు అతనే నేను ఇదిగా మాట అప్రూవ్ గా మాట్లాడినాను, నేను ఫలానో అని చెప్తే ఏ విధంగా నమ్ముతారు? ఏ విధంగా నమ్ముతారు? చేయించింది ఎవరు? అప్పుడు ప్రభుత్వం ఎవరు? ఆ ఏదైతే ఆ ఆయుధాలు ఏమైనాయి? అవన్నీ దర్యాప్తు జరగాలి కదా. సరైన దర్యాప్తు జరగకుండా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయము, అవినాష్ రెడ్డి గారి రాజకీయము, అదేవిధంగా వైఎస్ఆర్ ఫ్యామిలీ పైన రాజకీయం. ఈ రోజు వివేకానంద రెడ్డి చనిపోతే వచ్చేది నష్టం ఎవరికి? ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి. స్వయాన చిన్నాయన చనిపోతే ఆయనకి కుడి చేయిగా పనిచేస్తున్న పులివెందుల నియోజకవర్గంలో కానీ వేప వేంపల్లి నియోజకవర్గంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుడి చేయిగా ఉండే వ్యక్తి ఎందుకు పోగొట్టుకుంటారు? ఈ రోజు కుట్రపూరితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ప్రతిపక్షాలు ఇదొక రెండు వేల పద్నాలుగులో వాడుకునింది, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వాడుకునింది, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా వివేకానంద రెడ్డి గారి హత్యని వాడుకునే ప్రయత్నం చేస్తుందే కానీ ఇక్కడెక్కడా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కానీ సంబంధమే లేదు. అతను చనిపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం, ఆయనకే తీరని లోటు, ఆయనకే ఆయన వల్ల ఇబ్బంది, రా ఆయన ఒక కుడి చేలాంటి వ్యక్తి వెళ్ళిపోవడం వల్ల.
ఓకే వేణుగోపాల్ గారు, మీ దగ్గరికి నేను మళ్ళీ వస్తాను. వేణుగోపాల్ గారు మనతో ఓకే ఓకే.